కారంపూడిలో జిల్లా అటవీ శాఖ అధికారి రామచంద్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రకృతి పిలుస్తుంది కార్యక్రమంపై అవగాహన ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా అటవీ శాఖ అధికారి ఎన్ రామచంద్ర ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గం కారంపూడి కాకిరాల రిజర్వ్ ఫారెస్ట్ను సందర్శించి ప్రముఖ పర్యావరణవేత్త అంకార ఆధ్వర్యంలో కారంపూడి దివ్యసాయి పాఠశాల విద్యార్థులకు సంబంధించి నిర్వహించిన సీడ్ బాల్స్ పెదలటంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ప్రకృతి పిలుస్తుంది కార్యక్రమం కింద కోటి విత్తనాల బంతుల ప్రచారంలో భాగంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో మాధవరావు ఫారెస్ట్ రేంజ్ అధికారి వినుకొండ అమీర్ జానీభాషా ఫారెస్టర్ బీట్ ఆఫీసర్ కారంపూడి సూర్యనారాయణ డిప్యూటీ రేంజ్ అధికారి బొల్లాపల్లి దివ్యసాయి పాఠశాల అధికారులు కారంపూడి వన సంరక్షణ సమితి సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది దానికి నీట్ నీటి సదుపాయం అందుబాటులో ఉంటుంది కదా మిగతా టైంలో చేసుకుంటే మనం వాటర్ ఎన్షూర్ చేసుకోవాలి కానీ వాటర్ మన అటవీ ప్రాంతంలో జల్లిన చోట అంతా ఎన్షూర్ చేసుకోలేము కాబట్టి మనం ఈ సీజన్లో రైనీ సీజన్లో సీడ్ బాల్స్ని బ్రాడ్కాస్ట్ చేస్తాం చేసినప్పుడు వర్షం పడ్డదనుకో మనం చేస్తాం చేసిన తర్వాత రెండు మూడు రోజులకి వర్షం పడ్డదనుకో ఏమవుతుంది ఫస్ట్ సీడ్ బాల్ కింద ఉంది కదా వర్షం పడినప్పుడు అది మొత్తం మట్టి కింద ఓకే స్ప్రెడ్ అయ్యి ఓకే తర్వాత ఈ అందులో ఉన్న సీడ్ ఏదైతే ఉందో ఈ మినరల్ను ఉపయోగించుకుని వాటర్ని ఉపయోగించుకుని స్ప్రౌటింగ్ అవుతుంది తర్వాత చిన్న మొక్క కింద తర్వాత పెద్ద చెట్టు కింద సో ఎందుకు చేసుకోవాలి మనం డైరెక్ట్గా మొక్కల్ని తీసుకొచ్చి ప్లాంటింగ్ చేయొచ్చు కదా ఎందుకు సీడ్ బాల్స్ చేసుకోవాలి ఈ డౌట్లు రావాలి కదా మీకు మనం ఎందుకు ఇవన్నీ సీట్ బాల్స్ చేసి చేపిస్తున్నారు డైరెక్ట్ మొక్కలు తీసుకొచ్చి అడవిలో నాటచ్చు కదా నాటితే పెద్ద చెట్లు అవుతాయి కదా డౌట్ వచ్చిందా సో ఎందుకంటే మొక్కల్ని నాటి కింద చేయటం అన్నది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఫస్ట్ పాయింట్ రెండవది అన్ని చోట్ల మొక్కలు తీసుకెళ్ళి నాటలేము ఓకే మొక్కలు తీసుకురావాలంటే దానికి ట్రాన్స్పోర్టేషన్కి వెహికల్ మూమెంట్ ఉండాలి ఓకే కొన్ని ఏరియాస్లో అసలు మనుషులు వెళ్తా కూడా కష్టంగా ఉంటుంది ఆ ప్లేసుల్లోకి మొక్కలు తీసుకొచ్చి చేయలేము కొన్ని చోట్ల సాయిల్ అక్కడ ఉండి సాయిల్ పర్సంటేజ్ కానీ ఆ లేయర్ కానీ చాలా తక్కువ థిక్నెస్తో ఉంటుంది కొండ ప్రాంతాల్లో సో అక్కడ గుంత తీసి మొక్క నాటే అవకాశం ఉండదు సో ఇలాంటి ప్లేసులు ఏంటంటే మనం బాల్స్ బాల్స్ని బ్రాడ్కాస్ట్ చేస్తే అక్కడ మొక్కలు వస్తాయి దీని సర్వైవల్ పర్సెంటేజ్ ఎంత ఉండొచ్చు అంటే మీరు ఒక వంద సీడ్ బాల్స్ వేసారనుకోండి నుంచి ఎన్ని మొక్కలు కింద అనుకుంటున్నారు సెవెంటీయా సెవెంటీ పర్సెంట్ ఇంకా నైంటీ పర్సెంట్ ఇంకా నైంటీ ఫైవ్ ఓకే ఇంకా మన సీట్ బాల్స్ తోటి అంత పర్సెంటేజ్ ఉండదు ఓకే ఫార్టీ పర్సెంట్ వచ్చినా మనం సక్సెస్ఫుల్ గా చేసినట్టే ఓకే అందుకనే మనం దీంట్లో ఏమి ఎక్కువ ఖర్చు ఏమి పెట్టట్లా మిమ్మల్ని అందరిని ఇన్వాల్వ్ చేసి ఎందుకు మీతో సీట్ బాల్స్ చేపిస్తున్నాం మేము చేయొచ్చు కదా మీతో ఎందుకు చేపిస్తున్నాం మీకేం బెనిఫిట్ మాకేం బెనిఫిట్